విఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ ఎన్టీఆర్ నటించిన శ్రీ వెంకటేశ్వర మహత్యం. తెలుగు టాకీ పుట్టి అప్పటికే చాలా రోజులు అయింది, చాలా సంవత్సరాలు. ఓ 60 వరకు సినిమాలు విడుదలై నాటకం కన్నా సినిమా గొప్పగా అనిపించడంతో ప్రజలు ఎగబడి చూడటం మొదలైంది. అయితే జనాలు బళ్ళు కట్టుకుని మరీ థియేటర్లకు వెళ్ళడం అనేది శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాతోనే మొదలైంది. ఆ సినిమా కాసుల వర్షం కురిపించింది. భారతదేశంలోని అన్ని దేవాలయాల్లోకెల్లా అత్యంత ఆకర్షణీయమైంది, ఆదాయ అత్యధిక కలిగిన దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. కలియుగ దైవమైన ఆ ఏడుకొండలవాడి మహత్యాన్ని కళ్లకు కట్టినట్టుగా పి పుల్లయ్య తెరకెక్కించడంలో ఆ సినిమా అపూర్వ జనమోదం పొందింది. ఇది పాత కథ. కొత్త కథ ఏమిటంటే పి పుల్లయ్య ఆ సినిమా విజయాన్ని అంత తొందరగా మరవలేకపోయారు. ఆ సినిమా తర్వాత చాలా సినిమాలు చేశారు, కానీ ఆయన మనసు మాత్రం బాలాజీ మీదనే ఉంది. విత్తు మొక్క అయ్యింది. ఆ మొక్క వటవృక్షమైంది. ఇక ఆగడం పి పుల్లయ్య వల్ల కాలేకపోయింది. ఓ శుభముహూర్తాన మళ్ళీ శ్రీ వెంకటేశ్వర మహత్యం తీయాలని సంకల్పించారు. వెంకటేశ్వరుని పాత్రకు అందగాడైన నందమూరి తారక రామారావును ఎంచుకున్నారు. పద్మావతిగా సావిత్రి, శ్రీదేవిగా ఎస్ వరలక్ష్మిని తీసుకున్నారు. 1939 నాటి వెంకటేశ్వర మహత్యంలో పద్మావతిగా నటించిన పి పుల్లయ్య సతీమణి శాంతాకుమారి ఇందులో వకులమాత పాత్ర పోషణకు సంసిద్ధ వ్యక్తపరిచారు. ఒకసారి ఒక సినిమా హిట్ అయ్యాక రెండోసారి ప్రయత్నించడానికి ఏ దర్శక నిర్మాత సాహసించడు. ఆర్టిస్టులను మార్చి మళ్ళీ అదే కథతో సినిమా తీయడానికి చాలా గుండె ధైర్యం కావాలి. ఆ విషయంలో పి పుల్లయ్యను అభినందించాలి. సినిమాకి కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి మాటలు రాశారు. రెండోసారి సినిమాకు కూడా అదే కథనాన్ని తీసుకున్నారు. సంభాషణలు మాత్రం కాలానుగుణంగా సరళీకరించారు. ఆత్రేయ ఈ విషయంలో తన కలం బలం ఏమిటో చూపించారు. ఆత్రేయ ఈ సినిమాకి ద్విపాత్ర అభినయం చేశారు. మాటలు రాయడంతో పాటు సినిమా చివరిలో వచ్చే స్వామివారి మహత్యం సన్నివేశాలు, శ్రీవారికి జరిగే సేవల విశేషాలను చెబుతూ నేపథ్య వ్యాఖ్యాతగా వ్యవహరించారు. పద్మావతి లక్ష్మీదేవుల మధ్య కయ్యం సన్నివేశంలో శ్రీనివాసుడు శిలా విగ్రహంగా మారతాడు. పుల్లయ్య రాసిన ఈ సన్నివేశం ఏ పురాణంలోనూ లేదు. ఎవరో శూద్రకుడు రాశాడని బొంకి రామిరెడ్డితో అద్భుతంగా మాటలు రాయించుకున్నారు. తర్వాత నిజం చెబితే ఆయన ఆశ్చర్యపోయి, ముందే చెబితే ఇంత గొప్ప సన్నివేశం వేలి చేసేది కాదులే అని అభినయించారు. రెండోసారి తీసిన వెంకటేశ్వర మహత్యంలో కూడా ఈ సన్నివేశాన్ని అలాగే తీశారు.
ఈ సినిమాకి తిరుపతిలో లాగే గర్భాలయ సెట్టు వేసి దేవుణ్ణి ప్రతిష్ఠించారు. వాహిని ఆవరణలోని నాగిరెడ్డి నివాస గృహం వెనుకనే ఉన్న ఫ్లోర్లో తిరుమల గర్భగుడి సెట్టు వేశారు. కేజీ వేలు స్వామి అనే శిల్పికారుడు ఈ సినిమాలోని విగ్రహాలతో పాటు గర్భగుడిలోని మూల విరాట్ విగ్రహం కూడా తయారు చేశారు. కళాదర్శకుడు ఎస్విఎస్ రామారావు సెట్టును సహజ వాతావరణంలో రూపొందించారు. వాహిని స్టూడియోలో విగ్రహం పెడుతున్నప్పుడు నిజంగా ప్రతిష్టలాగే జరిగింది. పూజలు, మంత్రాలు, ఆర్భాటం, జనం. షూటింగ్ లేని రోజుల్లో కూడా ఫ్లోర్ తలుపులు తెరిచి ఉంచేవారు. ఉదయమే దీపారాధన, అర్చన జరిగేవి. ఆ మూర్తిని చూడడానికి రోజు జనం వచ్చేవారు. సాష్టాంగ నమస్కారాలు పెట్టి ప్రసాదాలు పుచ్చుకునేవారు. హుండీలో మొక్కుబళ్ళు, డబ్బు వేసేవారు. అదంతా తరువాత తిరుపతి పంపించారు. ఈ సెట్లోని ఘంటసాల మీద శేషశైలవాస శ్రీ వెంకటేశ పాట తీశారు. షూటింగ్ అంతా అయిపోయాక సెట్ తీసిద్దామనుకుంటే జనాలు తాకిడి ఏమాత్రం తగ్గలేదు. సెట్ ఉన్నంతకాలం స్టూడియోకి అద్దె చెల్లింది. అదో పెద్ద ఖర్చు. ఈ విషయం తెలుసుకుని నాగిరెడ్డి ఉన్నవాళ్ళు ఉండనీయండి, అద్దె కట్టనవసరం లేదు అన్నారు. తర్వాత ఎప్పటికో సెట్ తీసేశారు. ఇందులో మొత్తం 17 పాటలు, 10 పద్యాలు, ఒక స్తోత్రం ఉన్నాయి. మల్లాది రామకృష్ణ శాస్త్రి ఒకే ఒక్క పాట రాశారు. అది జయ జయ జగన్నాయక జయ జయ ఉమానాయక. సినిమా ప్రారంభంలో వచ్చే పాట ఇది. ఇందులో సుప్రభాతం పద్యం మినహా అన్ని పద్యాలు నారపరెడ్డి రాశారు. మిగిలిన పాటలన్నీ ఆత్రేయ రాశారు. ఇందులో ఆరుద్ర ఒకే ఒక్క పాట రాశారు. అది కూడా హృదయశంకనే జరిగింది. మహావిష్ణువు దగ్గర శ్రీలక్ష్మి హోయలు పోయే సన్నివేశాల పాట రాస్తానని చెప్పి ఆత్రేయ పత్తా లేకుండా పోయారు. పాట రికార్డింగ్ కోసం రికార్డింగ్ స్టూడియో కూడా సిద్ధం చేశారు. ఈ సంగతి అంతా విన్న ఆరుద్ర 10 నిమిషాల్లో శ్రీదేవిని నీదు దేవేరిని సరి సాటిలేని సౌభాగ్యవతిని అంటూ పాట రాసి ఇచ్చేశారట. ఈ 75 ఏళ్లలో వేలాది సినిమా పాటలు శ్రోతల హృదయాలలో చెరగని ముద్ర వేశారు. వాటన్నిటిలోంచి టాప్ 10 సాంగ్స్ ఏరామంటే ఖచ్చితంగా ఉండాల్సిన పాట శేష శైలవాస శ్రీ వెంకటేశ. ఎన్ని ఆధునిక భక్తి గీతాలు వచ్చినా ఈ పాట స్థానం మాత్రం చెక్కు చెదరలేదు. ఈ అపూర్వ గీతాన్ని పాడటంలో పాటు తెరపై అభినయించి తన జన్మని పావనం చేసుకోవడమే కాకుండా శ్రోతల హృదయాన్ని పరిశుద్ధం గావించి ధన్యత కలిగించారు ఘంటసాల. ఈ పాట రాసిన ఆత్రేయ, స్వరపరిచిన పెండ్యాల కూడా ధన్యజీవులే. ఈ పాటను రీతి గౌళ రాగంలో స్వరపరిచారు పెండ్యాల.
పెండ్యాలను సంగీత గగనంలో ఓ తారలా నిలిపిన చిత్రం ఇది. సిన్నారి ఓ సిలిక విన్నావా పాటను సావిత్రిపై తీశారు. నిడివి కారణంగా తర్వాత సినిమా నుండి తొలగించారు. అందుకేనేమో ఎల్పి రికార్డింగ్లో కానీ ఆడియో క్యాసెట్లో కానీ ఈ పాటను చేర్చలేదు. అలాగే పి సూరిబాబు గానం చేసి అభినయించిన కళ్ళు తెరువరా నరుడా పాట కూడా నిడివి వల్ల సినిమా నుండి తొలగించారు. శాంతాకుమారి, ఎస్ వరలక్ష్మి పాడిన పాటలు అమృత గుళికలు అని చెప్పడం తక్కువే అవుతుంది. ఈ సినిమా ఘన విజయంలో వీరి పాటలు కేంద్ర బిందువులు. వకులమాత ఆశ్రమంలో పేకేటి శివరాం, బాలకృష్ణతో పాటు ఓ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా కనిపిస్తారు. వాళ్ళ పేర్లు స్వర్ణ, మణి. ఈ మణి తర్వాత కాలంలో గీతాంజలిగా పేరు మార్చుకుని ప్రముఖ తారగా పేరు తెచ్చుకున్నారు. నిజానికి గీతాంజలి తొలి చిత్రం ఇదేనని చెప్పాలి. ఈ సినిమా తర్వాత ఆమెకు సీతారామ కళ్యాణంలో అవకాశం లభించింది. తిరుపతి మీద శ్రీనివాసుని అవతారం పూర్తయ్యాక సినిమాకి శుభం కార్డు వేసేయవచ్చు. కానీ ఆ తర్వాత సుమారు అరగంట పాటు ఏడుకొండల స్వామి మహిమలు వివరించే సన్నివేశాలు డాక్యుమెంటరీ పద్ధతిలో చూపించి ప్రేక్షకులను బోనస్ ఇచ్చారు. ఈ సినిమా ప్రదర్శన జరిగినంతకాలం అన్ని థియేటర్ల ఆవరణలోనూ వెంకటేశుని విగ్రహాలు ఉంచి నిత్య పూజలు జరిపేవారు. టికెట్లతో పాటు వెంకటేశ్వర స్వామి, పద్మావతి క్యాలెండర్లను ఇచ్చేవారు. ఒక్కోసారి అక్కడ హుండీల్లో పోగయ్యే ధనం కలెక్షన్లు కూడా మించిపోయేది. బళ్ళు కుట్టిన మరీ జనాలు థియేటర్లకు తరలి వచ్చేవారు. గుడికి వెళ్ళినంత భక్తి శ్రద్ధలతో థియేటర్కి వెళ్ళేవారు. ఈ సినిమా పుల్లయ్య, శాంతి కుమారులకు బ్రహ్మాండమైన పేరు, డబ్బు తెచ్చిపెట్టింది. ఈ సినిమానే 23 ఏళ్ల తర్వాత హిందీలో భగవాన్ బాలాజీ పేరుతో అనువదించారు. ఉత్తర భారతాన కూడా ఈ సినిమా కాసుల వర్షం కురిపించింది. మొత్తం 20 కేంద్రాల్లో ఈ సినిమా విడుదలైతే 16 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఒక కేంద్రంలో రజతోత్సవం చేసుకుంది. వెంకటేశ్వర మహత్యం ముచ్చటగా మూడోసారి కూడా తీయాలని పి పుల్లయ్య చివరి రోజులో పరితాపించారు. ఆ కల నిజం చేసుకోకుండానే ఆయన దివంగతులయ్యారు. ఏడుకొండలవాడి మహత్యం ఆధారంగా తెలుగునాట చాలా సినిమాలు వచ్చాయి. వాటన్నిటిలోనూ అగ్రతాంబూలం మాత్రం ఈ సినిమాకే. కథ సంగ్రహం. కలి ప్రభావంతో భూలోకం కలుషితమవుతుంది. భూమాత భారాన్ని తగ్గించి ఉద్ధరించడానికి కశ్యప మహర్షి ఆధ్వర్యాన సప్త ఋషులు యాగం ప్రారంభిస్తారు. హవిర్భక్తగా దేవేంద్రుడు తగడని నారదుడు అనటంతో త్రిమూర్తుల్లో ఒకరిని హవిర్భక్తుని చేయడం కోసం భృగువుని బయలుదేరుతాడు. ఆనంద పారవశ్యంలో ఉన్న లక్ష్మీ విష్ణువుల తనను పట్టించుకోకపోవడంతో ఆగ్రహించి భృగువు శ్రీహరి వక్షస్థలం మీద కాలితో తంతాడు. శ్రీహరి ఆయన ఆగ్రహ చల్లార్చి జ్ఞానదర్శనం చేయించి పంపుతాడు. కానీ ఆ అవమానాన్ని సహించలేని లక్ష్మీదేవి భూలోకం వెళ్ళిపోతుంది. ఆమెను వెతుక్కుంటూ శ్రీహరి బయలుదేరుతాడు. వకులమాత ఆశ్రయం సంపాదించి శ్రీనివాసుడవుతాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతిని తొలి చూపులోనే ఇష్టపడతాడు శ్రీనివాసుడు.
వీరి కళ్యాణానికి తొలుత ఇష్టపడదు మహారాణి. ఆ తర్వాత పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి ఆగమేఘాల మీద శ్రీహరి చెంతకు చేరుతుంది. లక్ష్మీదేవి పద్మావతుల మధ్య సంవాదంతో శ్రీనివాసుడు శిలగా మారతాడు. నారదుని వచ్చి శ్రీ వెంకటేశ్వరుని అవతారం గురించి వివరిస్తాడు. శ్రీ వెంకటేశ్వరుని మహత్యాలను వివరించడంలో సినిమా ముగుస్తుంది. తెరపై మహావిష్ణువు శ్రీనివాసుడిగా ఎన్టీ రామారావు, పద్మావతి సావిత్రి, శ్రీదేవి ఎస్ వరలక్ష్మి, వకులమాత శాంతాకుమారి, భృగు మహర్షి గుమ్మడి, బావాజీ నాగయ్య, శరభ రమణారెడ్డి, నారదుడు సూరిబాబు, ఆకాశరాజు ఎస్వి సుబ్బారావు సీనియర్, సరస్వతి సంధ్య, భక్తుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గెస్ట్, బ్రహ్మ ఏవి సుబ్బారావు జూనియర్, శివుడు వెంపటి పెదసత్యం, శరభుని భార్య సురభి బాల సరస్వతి, అనంత బాలకృష్ణ, శేషు పేకేటి శివరాం, దారుణీదేవి ఋష్యేంద్రమణి పద్మావతి తల్లి, ఎరుకలసాని సావుకారు జానకి గెస్ట్, మహారాజు రాజనాల గెస్ట్, పార్వతి కేవి శాంతి, చతురిక మోహన, వాసంతి బాల, హరయోగి మద్దాలి, యాత్రికుడు లంకా సత్యం, వెంకన్న బిఎస్ రాయుడు, గౌరీ ప్రభావతి, వంగర వైవి రాజు, వడ్లమాని సిన్నన్న, రాజారత్నం, బొడ్డపాటి జవ్వాది ప్రబల, మాస్టర్ నాగరాజు, సోమనాథ్, సుబ్రహ్మణ్యం, బేబీ నళిని. ఘంటసాల నటించిన ఏకైక చిత్రం. పి పుల్లయ్య బలవంతం మీద ఇందులో ఘంటసాల వేషం వేశారు. తనకి ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి వారి ముందు పాట పాడే సన్నివేశం కాబట్టి ఆయన ఒప్పుకున్నారు. ఈ పాటలో ఘంటసాలతో పాటు సంగీత దర్శకులు పెండ్యాల వేణు వాయించే నంజర్ప కూడా నటించారు. ఘంటసాల వెనుక వైపున తలాడిస్తూ కూర్చున్న కుర్రోడు ఆయన పెద్దబ్బాయి విజయకుమార్. ఈ సినిమా తర్వాత ఘంటసాలని చాలామంది నటించమని అడిగితే ఆయన సున్నితంగా తిరస్కరించారు. నేను నటిస్తే మరొక నటుడికి అవకాశం పోతుంది. ఆ నటుడి పొట్ట కొట్టకూడదు. నేను పాటలు పాడి బతుకుతున్నాను చాలు అనేవారు ఘంటసాల. ఘంటసాల తన కెరీర్ తొలినాళ్లలో శ్రీ సీతారామ జననంలో ఎక్స్ట్రా వేషం వేశారు. శాగయ్యలో చిన్న వేషం కనిపిస్తారు. ఘంటసాలగా జగద్విఖ్యాతి చెందాక ఆయన నటించిన ఏకైక చిత్రంలో ఈ చిత్రం చరిత్రలో నిలిచిపోయింది. విడుదల 9/1/1960. నిర్మాణ వ్యయం 11 లక్షల రూపాయలు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని విజయవాహిని స్టూడియో, ఊటీ, హొగే కెనాల్. సినిమా నిడివి 3 గంటల 24 నిమిషాలు.